రైట్, మనం చూస్తున్నాం సామాజిక వర్గాల వారీగా ఆంధ్రప్రదేశ్ ఓటర్లు, సామాజిక వర్గం, ఓటరు శాతం, ఓటరు సంఖ్య, ఇవన్నీ కూడా నేను చెప్పాను. సరాసరి మాత్రమే తీసుకున్నాం, యావరేజ్గా ఒక నెంబర్ తీసుకున్నాం, కొన్ని ప్రధానమైనటువంటి కులాలు మాత్రమే తీసుకున్నాం, ఆ సామాజిక వర్గాల గురించి మాత్రమే అక్కడ కనిపిస్తోంది. మనకు కావాలంటే మనం డిబేట్లో మాట్లాడుకుంటున్నప్పుడు నంబర్తో సహా మాట్లాడుకోవడానికి మన దగ్గర ఆ డేటా మొత్తం కూడా ఉంది. ఎస్సీ ఇరవై శాతం ఉంటే ఎనభై లక్షల మంది ఓటర్లు కనిపిస్తున్నారు. ఎస్టీ ఏడు శాతం ఇరవై ఎనిమిది లక్షల మంది ఓటర్లు. ముస్లిం మైనారిటీ పది శాతం ముప్పై ఎనిమిది లక్షలు. క్రిస్టియన్ మైనారిటీ మూడు శాతం పన్నెండు లక్షల మంది ఓటర్లు మనకు కనిపిస్తున్నారు. రైట్, నెక్స్ట్ బీసీ ముప్పై నాలుగు శాతం ఒక కోటి నలభై లక్షల మంది. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఏడు శాతం ఇరవై ఆరు లక్షల మంది. కాపు పదకొండు శాతం యాభై నాలుగు లక్షల మంది. కమ్మ నాలుగు శాతం పదహారు లక్షల మంది ఓటర్ల సంఖ్య ఇది. నెక్స్ట్ బ్రాహ్మణ రెండు శాతం ఎనిమిది లక్షలు, వైశ్య రెండు శాతం ఎనిమిది లక్షలు, క్షత్రియ ఒక శాతం నాలుగు లక్షలు. అన్ని సామాజిక వర్గాలు కలిపి ఓటర్ల సంఖ్య దగ్గరికి వచ్చేటప్పటికి మనకి నాలుగు కోట్ల పదిహేను లక్షలు కనిపిస్తోంది. ఇందులో అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి, వెనుకబడిన వర్గాలు ఉన్నాయి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అందరూ ఉన్నారు, అగ్రకులాలు మనకు కనిపిస్తున్నాయి. వీరందరి ఓటు ఏ రకంగా ఎటువైపు మళ్ళిందనేది కూడా మనం మాట్లాడుకుందాం. అంతకుముందు ఒక్క విషయాన్ని మనం స్క్రీన్ పైన పరిశీలిద్దాం. లబ్ధిదారుల సంఖ్య, ఎందుకంటే పేదలున్నారు ఎక్కువ మంది. ఇందులో కులాల వారీగా సామాజిక వర్గాల వారీగా ఒక లెక్కలు వేరు. ఇందులో పేదలున్నారు, అగ్రకులంలోనూ ఉన్నారు, అణగారిన వర్గాల్లోనూ ఉన్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి వారి సంఖ్యను కూడా ఒక్కసారి చూద్దాం. లబ్ధిదారుల సంఖ్యను ఒకసారి స్క్రీన్ పైన చూద్దాం. వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, ఏ రకంగా ప్రభుత్వ పథకాలు అందుకున్నారు, ఇదంతా కూడా యావరేజ్ సరాసరిన మాత్రమే నేను చెబుతున్నాను. ఓ సర్వే ప్రకారం దీన్ని చూసుకుంటే ఒక కోటి యాభై లక్షల మంది తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారు. మూడు కోట్ల అరవై ఐదు లక్షల మంది ఆర్థికంగా బలహీనమైన వారు ఉన్నారు. అంటే ఓటర్ల సంఖ్యను బేస్ చేసుకుని చెబుతున్నటువంటి మాట ఇది. ఇందులో యాభై లక్షల మంది ఆర్థికంగా బలమైన వారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఓటర్ల సంఖ్య నాలుగు కోట్ల పదిహేను లక్షలు. ఇందులో ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అనేక సంక్షేమ పథకాలు దాదాపు నలభై వరకు ఉన్నాయి. వరుసగా పేర్లు చెప్పమంటే కూడా ఎవరూ చెప్పలేరనేటటువంటి చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక ఛాలెంజ్ విసురుతూ ఉంటారు. మీరు ఎవరైనా సరే చెప్పగలరా మేమిచ్చే పథకాల సంఖ్య ఒక ఆపకుండా చెప్పగలరా అని. అన్ని పథకాలు ఇస్తోంది. సో ఈ రకంగా తీసుకున్నప్పుడు ఎంతమందికి లబ్ధి చేకూరింది అన్నది ఒక్కసారి పరిశీలిస్తే మూడు కోట్ల అరవై ఐదు లక్షల మందికి ఏదో ఒక పథకం కింద లబ్ధి చేకూరింది. రైట్, మనం రెండు అంశాలు ప్రధానంగా చూసుకున్నాం. ఒకటి సామాజిక వర్గాలకు సంబంధించి ఏ ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఎంత శాతం మంది ఉన్నారు ఈ నాలుగు కోట్ల పదిహేను లక్షల మందిలో వారు ఎన్ని లక్షల మంది ఉన్నారనేది కూడా చూసుకున్నాం. అందులో పేదవారు ఎంతమంది ఉన్నారో చూసాం, ధనికులు ఎంతమంది ఓటర్లు ఉన్నారో చూసాం. ఓవరాల్ గా లబ్ధి పొందినటువంటి ఓటర్ల సంఖ్య మూడు కోట్ల అరవై ఐదు లక్షల మంది మనకు కనిపిస్తున్నారు. ఇదంతా కూడా ఒక సర్వే ప్రకారం సరాసరి మాత్రమే ఇచ్చాను. నంబరు పూర్తి నంబర్ కావాలంటే త్వరలో మనకు అన్నీ అందుతాయి, అది వేరే విషయం కావాలి.